కొంత కొన్నిసార్లు పెద్దోళ్ళు అనుభవజ్ఞులు సలహా ఇస్తారు. లోకంలో సామెత ఉంది, పెద్దోళ్ళు లేకపోతే ఎద్దు తల పెట్టమని, దున్నపోతు తల పెట్టమని. అంటే ఏదో ఒక గైడెన్సీ అనేది మనకి క్షేమకరం. ఒక రాజు తన రాజ్యంలో కొద్దిగా కరువు వస్తే, గతంలో చెప్పాను, మళ్ళీ ఒకసారి సందర్భం కదా చెబుతా. రాజ్యంలో కరువు వచ్చిందట. కరువు వస్తే వాడు ఒక ఐడియా చేశాడు, దిక్కుమాలిన ఐడియా. మన రాజ్యంలో ముసలోళ్ళ సంఖ్య పెరిగిపోయింది, ఎందుకు వాళ్ళు ఏం పనికొస్తారా, తిని ఒట్టిగా ఉండటమే తప్ప వాళ్ళు ఎందుకు పనికిరారు, కాబట్టి మన రాజ్యంలో అరవై సంవత్సరాలు పైబడిన ముసలోళ్ళందరినీ, అరవై సంవత్సరాలు వచ్చిన ముసలోళ్ళందరినీ మృత్యులోయలోకి తీసుకెళ్ళి వదిలేసేయండి అని ఒక లోయను చూపించి అరవై ఏళ్ళు వచ్చినటువంటి వాళ్ళని ఆ మృత్యులోయలో వదిలేసేయాలి, రాజ్యంలో ఉండటానికి వీల్లేదు. ఏ లోయ? మృత్యులోయ అంటే చావు లోయ. ఇక ఆ లోయలోకి తీసుకెళ్ళి వదిలేయాలి. వాళ్ళకి ఏదన్నా దొరికితే తిని బతుకుతారు, లేకపోతే వట్టించి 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 చచ్చిపోతారు. ఇది రాజ్యంలో దండోరా వేయించి అందరికీ చెప్పాడు. ఇప్పుడు ఎంత కాస్త ఆర్థిక ఇబ్బంది వచ్చినా, ఎంత కరువు వచ్చినా ముసలోళ్ళని కాజేయటం ఏందండి? కానీ ఏం చేద్దాం, రాజు ఆ ప్రకటన చేయగానే ఈ కొడుకులు కూతుళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరూ అరవై ఏళ్ళు పైబడిన ముసలోళ్ళందరిని తీసుకెళ్ళి చిన్నగా మృత్యులోయలో వదిలేస్తున్నారు. కొంతమంది పాపం రాలిపోయారు అక్కడే. ఒక కొడుకు ఏం చేశాడంటే వాళ్ళ నాన్నని తీసుకొని బయలుదేరాడు. ముసలాయన్ని ఆ ప్రదేశానికి తీసుకెళ్ళడానికి ఆయన నడవలేడు, అరవై ఏళ్ళు పైబడ్డోడు. చిన్నపిల్లల్ని ఎత్తుకుంటాం చూడు, ఇటో కాలు ఇటో కాలు వేసి మెడ మీద కూర్చోబెట్టుకుంటామే, అట్లాగా తన తండ్రిని తన భుజాల మీద కూర్చోబెట్టుకొని మోసుకొని తీసుకెళ్తున్నాడు. అడవి మార్గంలో పోతా ఉంటే ఆ పెద్ద ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన చేతికి అందిన కొమ్మనల్లా, చెట్లు ఉంటాయి కదా చెట్లు, కొమ్మనల్లా విరిచి అడబడేస్తా ఉన్నాడు, దారిలో వేస్తా ఉన్నాడు. తీరా దరికిపోయిన తర్వాత కొడుకు అడిగాడు, నానా ఈ లోయలో వదిలిపెడితే తిరిగి రాగలవా నువ్వు?
నిన్ను నేను ఎటు తీసుకెళ్ళి వదిలిపెడుతున్నానో నీకు గుర్తు తెలి తెలియనట్లు దారి గుర్తు కోసం కొమ్మలు ఇరిసేస్తున్నావు, నాకు అర్థమైంది. నేను ఇక్కడ నేను వదిలిపెడితే నువ్వు తిరిగి నడిచి మన ఇంటికి రాగలవా? ఎందుకు నాన్న నీ పిచ్చి ప్రయత్నం అన్నాడు. అప్పుడు తండ్రి అన్నాడు, అయ్యా దారి పొడుగునా కొమ్మలు ఇరిసేస్తుంది నా కోసం కాదురా, నా పని అయిపోయింది, నన్ను తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తావు, రేపో మాపో సస్తాను, నా గురించి కాదురా, నువ్వు చూసినా చేస్తాను, నువ్వు చూడకపోయినా చేస్తాను, నా పని అయిపోయింది. కానీ నువ్వు నా బిడ్డవి, నన్ను ఆ మృత్యులోయలో వదిలిపెట్టి తిరిగి ఇంటి బాట పట్టేటప్పుడు నువ్వు దారి తప్పితే, ఇది అసలుకే అడవి, అడవిలో దారి తప్పితే ప్రాణం పోయిద్దిరా. అందుకే ఏ దారి గుండా నన్ను మృత్యులోయకి తీసుకొస్తున్నావో ఆ దారి తిరిగి వెళ్ళేటప్పుడు నీకు గుర్తుగా ఉండటానికి ఆ కొమ్మలు వేస్తానన్నయ్యా, జాగ్రత్తగా ఇంటికి పో అన్నాడు. అంటే చస్తా కూడా కొడుకు కొడుకుని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, చచ్చిపోతా కూడా. వాడి గుండె కదిలింది. ఒరే ఒరే నాన్న నన్ను కని పెంచి పెద్ద చేసి నా కోసం అష్ట కష్టాలు పడ్డాడు, తిన్నాడో తినలేదో, ఎన్ని బాధలు పడ్డాడో పిచ్చోడు. ఈ దిక్కుమాలిన రాజు దిక్కుమాలిన చట్టం చేశాడు, ఈ దరిద్రుడు ఈ చట్టం చేయకపోతే ఎట్లనో కలో గంజో ఉన్నదానిలోనే ఆయన చూసుకునేవాడిని. ఈ దుర్మార్గుడు ఈ చట్టం చేయటం వల్ల నా తండ్రికి గతి పట్టిందని కూర్చొని ఏడ్చుకొని ఒక నిర్ణయానికి వచ్చాడు. చావులో కూడా నా మేలు కోరి నన్ను బతకాలని, క్షేమంగా ఇల్లు చేరాలని నా తండ్రి ఆశపడ్డాడంటే ఇంత ప్రేమ గల తండ్రిని నేను ఎట్లా వదిలిపెట్టుకుందునని, ఏమైతే అది అయిందని నానా ఎక్కువ సరే పోతే వాడు చంపితే మొత్తం చేద్దాం, నేను ఉంచినందుకు వాడు శిక్ష విధిస్తే మొత్తానికి విధిస్తాడు, సద్దాం మొత్తం చేద్దాం, లేకపోతే బతకనిస్తే మొత్తం బతుకుదాం, నిన్ను మాత్రం వదిలిపెట్టలేను నానా అని ఏడ్చుకుంటా మళ్ళీ తండ్రిని ఎత్తుకున్నాడు. తండ్రి ప్రతిమల వద్దులే నాన్న, ఎందుకయ్యా వదిలేసేరా, లేదు లేదు నిన్ను వదిలి బతకలేను నాన్న అని మళ్ళీ ఎత్తుకొని మళ్ళీ తీసుకెళ్ళాడు. తీసుకెళ్లే దారిలో ఒక ఐడియా వేసాడు. ఏం ఐడియా వేసాడంటే, రాత్రి వేళ ఇంటికి చేర్చాల నాన్నే, పగులు నేను మోసుకెళ్ళటం జనం చూశారు కాబట్టి నేను నాన్నని వదిలేశాను అనుకుంటారు, పొద్దుగూకిన దాకుండి నేను నైటు ఇంటికి చేరుస్తా మా నాన్నని, చేర్చి మా నాన్నని ఒక దగ్గర దాచిపెట్టి ఎవడికి తెలియకుండా ఆయనకి ఫీడింగ్ ఆయనకి ఇస్తా, ఫుడ్ అదంతా నేను ఆయనకి భద్రంగా పెట్టుకుంటా, మా నాన్న ఇంట్లో దాచి పెడతానని ఫిక్స్ అయిపోయాడు. వెనకటి రోజుల్లో ఇళ్ళకి మచ్చులు ఉంటాయి, ఐడియా ఉందా? మచ్చులు అంటారు, ఎంతమందికి తెలుసు? రైట్. ఆ మచ్చు మీద పెట్టి తండ్రిని ఎవరు వచ్చినా నువ్వేం మాట్లాడొద్దు, నేను అడిగితే నేనేం పలకరిస్తేనే నువ్వు పలుకు, ఇంకా అసలు నువ్వు ఉన్నావన్న సంగతి ఎవడికి తెలియకూడదు నాన్న, నా యందు దయ ఉంచి నువ్వు జాగ్రత్తగా ఉండు అని అక్కడే ఉంచి తండ్రిని పోషిస్తున్నాడు. రాజు మంత్రిని అడిగాడు, ఏం మంత్రి, మన ఆజ్ఞ అందరూ ఫాలో అవుతున్నారా, ముసలోళ్ళని మృత్యులోయలో వదిలిపెడుతున్నారా అని అడిగాడు. మీరందరూ ఇంట్రెస్ట్గా వింటున్నారు కదా, ఎంతమంది లైన్లో ఉన్నారు? ఇది అసలుకే హోల్ నైట్. స్తోత్రం చెప్పండి. ఇవి అయితే బ్రహ్మాండంగా వింటారు, వాక్యమే. పర్లేదులే, సరేలే, ఏనండి. నేను కొన్ని పరీక్షలు పెట్టి ఆ తర్వాత నిర్ధారణ చేయాలి రాజా, ముసలాళ్ళను వదిలిపెట్టారో లేదో నేను కొన్ని పరీక్షలు చేసి తెలుసుకోవాలి అని అన్నాడు. సరే, ఏదో తొందరగా కానివయ్యా, మనోళ్ళు నేను చెప్పిన చట్టం ఫాలో అవుతున్నారా లేదా, వాడు దిక్కుమాల చట్టం చేసాడు, ఇప్పుడు దాన్ని అనుసరిస్తారా లేదో తెలుసుకోవాలి వాడికి. సరే, మంత్రి ఒక చాటింపు వేయించాడు, ఒక దండోరా. బూడిదతో తాడు పేనే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి రాజుగారు పెద్ద బహుమానం ఇస్తాడు, బూడిదతో తాడు పేనుకొని వచ్చేయండి, మీకు పెద్ద బహుమానం ఉంటుంది అన్నాడు. మంత్రి చాటింపు వేయించాడు. బూడిదతో తాడు, కొబ్బరి పీసుతో తాడు బేనొచ్చు, జనప నారతో తాడు బేనొచ్చు, ఈ యూరియా గోతాల ఆ పీసులు తీసి తాడు బేనొచ్చు. ఇంకా చెప్పాలంటే చెట్ల నుంచి వచ్చేటువంటి నార ద్వారా తాడు పేనొచ్చు. ఏమంటే తాడు పేనటం అంటే తెలుసా? కొంతమంది అది కూడా తెలియదు. తాడు పేనటం అంటే ఏందని అనేవాళ్ళు ఉన్నారు. తాడు ఐడియా ఉంది కదా, తాడు కూడా తెలీదా? ఎంతమందికి తెలుసు? అది తాడు పేంతారు కదా, అది వాడు ఏం చెప్పి చాటింపు వేయించాడంటే బూడిదతో తాడు పేనాలి. ఎవడికి చేత అయింది? ఎట్లా సాధ్యం అది? బూడిదేమన్నా పీసా? కుదిరిద్దా? మీరు చెప్పండి, బూడిదతో తాడు పేనటం కుదిరిద్దా? కుదరదు. గొప్ప బహుమానం. మరి వీడేం చేశాడు? ఈ సంగతి వాళ్ళ నాన్నకి చెప్పాడు. పైన మొచ్చ మీద కూర్చున్నాడు, మచ్చ మీద ఆయన వాళ్ళ నాన్నకి చెప్పాడు, నాన్న ఇట్లా రాజుగారు చాటింపు వేయించాడు, బూడిదతో తాడు పేనినోడికి గొప్ప బహుమానం ఇప్పిస్తానన్నాడు రాజు, మరి ఎట్లా వేనాలి నాన్న అని అడిగాడు. ఆ పైన ఉన్నాడు అన్నాడు, ఊరు అదేం పెద్ద గొప్ప పని అయ్యింది, నేను చెబుతాను చెప్పినట్టు చేసి తీసుకెళ్ళి అడిగి చూపించన్నాడు.
చెప్పు నాన్న ఏం చెబుతావు అంటే, ఒక తాడు తీసురమ్మన్నాడు. తాడు తెచ్చాడు. ఒక చెక్క దాని మీద తాడుని అట్లనే కదలకుండా పెట్టి నిప్పు పెట్టు, తగలబడిద్ది. తగలబడిన దాన్ని తాడు లక్షణం ఏంటంటే కాలి బూడిదైపోయింది, అలానే అచ్చు ఉంటుంది అట్లా. మీరు ఎప్పుడన్నా అలాంటి చూస్తే తెలిసిద్ది, లేకపోతే కష్టం. ఎప్పుడన్నా చూసారా తాడు తగలబెడితే యాజ్ it is అలానే ఉంటుంది అచ్చు. అది కాల్చురా, తాడుని తెచ్చి కాల్చు, కదలకుండా తీసుకెళ్ళి మంత్రికి చూపించన్నాడు. ఇది ఆ పని చేశాడు. బూడిదతో తాడు పేనటం కష్టం, ఆల్రెడీ ఉన్న తాడుని బూడిద చేసి తీసుకెళ్ళాడు, అచ్చు అచ్చు కదలకుండా. మంత్రికి మైండ్ పోయింది. ఒరే ఇంత తెలివి నీకెక్కడదన్నాడు. ఇంత తెలివి నీకెక్కడిదిరా, నేను అలా చెప్పానో లేదు ఇలా చేసుకొని వచ్చావు. సరే సరే అని అనుకున్న బహుమానం ఏదో ఇచ్చారు. వాడు సంతోషంగా ఇంటికి పోయాడు. సరే ఒక ఒక పరీక్ష అయిపోయింది మంత్రి. మళ్ళీ ఇంకో పరీక్ష పెట్టాడు. రాజు అడిగాడు, ఏమయ్యా తేలారా, ఉన్నారా, మొత్తాన్ని వేసి వచ్చారా మృత్యులో ఎలా అంటే, ఇంకొక పరీక్ష ఉంది మహారాజా, అది కూడా అయిపోతే అప్పుడు చెప్తాను అన్నాడు. రెండో పరీక్ష ఏంటంటే, శంకులో గుండా దారం ఈ దరి నుంచి ఆ దరికి బయటికి తీయాలన్నాడు. ఎందులో గుండా? శంకులో గుండా. శంకు ఎలా ఉంటుంది? రౌండ్లుగా ఉంటుంది. శంకు చూసారా ఎప్పుడన్నా మీరు? ఊతారు కదండి, తెలీదా ఎంతమందికి? బతికిచ్చారు. శంకులో గుండా ఈ దరి నుంచి దారం లోపలికి ఎక్కించాలి, అది శంకు. ఈ పక్క నుంచి దారం ఈ పక్కకి ఎక్కించాలి అని దాని సైజ్ చెప్పాడు. శంకు సైజు. శంకు లోపల ఎలా ఉంటుందంటే దారం మనం ఎక్కియడానికి కుదరదు, రౌండ్లు ఉంటాయి. అది ఆ ఫోటో మళ్ళీ మీరు చూస్తే మీకు అర్థమైద్ది. అది ఈజీగా రాదు, ఆ రౌండ్లు తిరుక్కుంటా రావాలి దారం. డైరెక్ట్గా ఉండే రంధ్రం అయితే వచ్చేస్తుంది. ఈ దరి నుంచి మనం దారం ఎక్కించామనుకో, ఆ రౌండ్లన్నీ తిరుక్కుంటా బయటికి రావాలా, రాదు అది. మంత్రి ఈ ఈ ప్రతిపాదన చెప్పాడు. ఇట్లా చేసినోడికి మళ్ళా బహుమానం అన్నాడు. వీడు మళ్ళా వాళ్ళ నాన్న దగ్గరికి పోయాడు. నానా, శంకులో గుండా దారం బయటికి తీయాలన్నాడు, ఎట్ట సాధ్యమైద్ది అన్నాడు. ఊరే అదెంత పనిరా, ఒక బియ్యపు గింజ తీసుకో, ఆ బియ్యపు గింజకు దారం కట్టు, దాన్ని ఒక చీమకు పట్టించి ఆ శంకులో వదులురా అన్నాడు.
మీకు అర్థమైందా? ఒక బియ్యపు గింజ తీసుకో, దానికి దారం కట్టు బియ్యపు గింజకి, దాన్ని ఒక చీమకు పట్టించు, పట్టించి చీమను శంకులో వదిలిపెట్టు. ఇక అదే ఏం చేసింది, ఆ బియ్యపు గింజను తీసుకొని ఆ రౌండ్లన్నీ తిరిగి అటుపక్క బయటకు వచ్చింది, దారం వచ్చేసింది. ఇటు ఆ పని చేసి తీసుకొని పోయాడు. తీసుకొని పోయేసరికి కన్ఫామ్ అయిపోయింది మంత్రికి. వాడిని పట్టుకున్నారు. ఏయ్ కూసో, నువ్వు తేడా కూసో, ఈ తెలివి నీది కాదు, అబద్ధం ఆడకుండా నిజం చెప్పు, నీకే శిక్ష ఉండదు. అబద్ధం చెప్పావంటే మాత్రం నువ్వు నీ పని అయిపోయింది, నీ ఇల్లు సోదా చేస్తాం, చెప్పు, ఇది నీ తెలివా పెద్దల తెలివా అని అడిగాడు. వాడు నిజం ఒప్పుకున్నాడు. రాజుగారు ఏమో ముసలోళ్ళని మృత్యులోయలోకి దించమన్నాడు. మరి నేను మా నాన్న తీసుకొని పోతే మా నాన్న ఇలాంటి పని చేశాడు, నేను తిరిగి ఇల్లు చేరడానికి నాకు దారి గుర్తులేశాడు, తనను చంపబోతున్నా, చావుకు అప్పచెప్పబోతున్నా నన్ను నేను బతకాలని కోరుకున్న నా తండ్రిని చంపలేకపోయాను మంత్రి గారు, మహారాజా, అందుకే నా ప్రాణం సహించగా నేను నాన్నను తీసుకొని వచ్చాను. నేను చేసిన రెండు కార్యాలు మా నాన్న చెప్పిన సలహానే అన్నాడు. అప్పుడు అప్పుడు మంత్రి రాజుకెళ్ళి తిరిగి, మహారాజా, ముసలోళ్ళకు అరవై ఏళ్ళు నిండిన ముసలోళ్ళు ఎందుకు పనికొస్తారు, వాళ్ళు వేస్ట్, వాళ్ళని తీసుకెళ్ళి మృత్యులోయలో వదిలిపెట్టమన్నారు. పిల్లల ఏమో అక్షర జ్ఞానాలైతే పెద్దవాళ్ళై అనుభవ జ్ఞానాలు మహారాజా. ఏంటంటే పిల్లల ఏమో అక్షర జ్ఞానాలైతే పెద్దలై అనుభవ జ్ఞానాలు. అనుభవ జ్ఞానం కలిగిన వాళ్ళందరినీ నువ్వు తీసుకెళ్ళి అంతం చేయమంటే పిల్లలకు బుద్ధి చెప్పే పెద్దలు లేక పిల్లలు చెడు త్రోవలు బట్టి ఇప్పటికే నాశనమైన రాజ్యం ఇంకా సర్వనాశనం కాదా? పిల్లలకి భయాలు, భక్తులు, వినయాలు, విధేయతలు, మంచి చెడ్డలు నేర్పే పెద్దలు పోతే పిల్లల గతేంటి? ఉచ్చనీచాలు మరిచి దిగజారిపోరా? కాబట్టి మీరు చేసిన ప్రతిపాదన మంచిది కాదు, ముసలాళ్ళని గాజేయటం మంచిది కాదు మహారాజా అనేసరికి వాడు సిగ్గొచ్చి సిగ్గుపడి తలదించుకొని మళ్ళా దండోరా వేయించాడు. ముసలోళ్ళని మృత్యులోయలో వదిలిపెట్టొద్దు, ఎప్పటికే వదిలిపెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే పోయి తీసుకొని రండి అని చెప్పి కబురు పెట్టాడు. మన అడిగాడు మిమ్మల్ని గురించి, బాగున్నారా తండ్రి సన్నిధోళ్ళని? దేవునికి స్తోత్రం, బాగానే ఉన్నారు, హోల్ నైట్కి వస్తున్నారని చెప్పా.
నిజంగా అడిగాడా ఏందన్నట్టు పెట్టలేదు ముఖం? అడగలేదు, ఏం లేదు. జస్ట్ మీ ఇంట్రెస్ట్ ఎలా ఉందో చూద్దామని ట్రై చేశాను. చిన్నప్పుడు కథలు చెప్పి కథ క్లైమాక్స్లో నిన్ను అడిగాడురా ఫలానోడు అంటాడు. దేవునికి స్తోత్రం. ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే, చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా వినయ విధేయతలతో నేర్చుకునే మనసు ఎవనికైతే ఉంటుందో వాడు ధన్యుడు, వాడు ధన్యుడు. నాకు అన్నీ తెలుసు, నాకు ఒకటి చెప్పాల్సిన అవసరం లేదని గర్వించి అహంకారం చూపుతారు చూడు, వాళ్ళని బాగు చేయటం దేవుడి వల్ల కూడా కాదు. ఎవరి వల్ల కాదు? వాళ్ళని బాగు చేయటం దేవుడి వల్ల కూడా కాదు. దేవుడు మన వినయం చూపితే మనల్ని లైన్లోకి తీసుకొస్తాడు. మనం వినయం చూపకపోతే, దేవుడు చెప్పినట్లు విని దిద్దుకోవడానికి ఇష్టపడకపోతే ఆయన మాత్రం ఏం చేస్తాడు? ఇప్పుడు నాకైనా మీకైనా దేవుడు కూడా చెప్పటమే కదండి. ఒరే బాబు ఇట్ట కాదురా, ఇట్ట పోతే ఇట్ట మొహం పగులుద్ది, ఇట్ట కాదు నాన్న ఇట్ట పోయా అని చెబుతాడు వాక్యంలో నుంచి. నేను కూడా అదే చెబుతాను. ఆ విన్నదాన్ని అనుసరించి నడుచుకున్న వారు ధన్యులు. కానీ ఏం చేద్దాం, కొంతమందికి అహంకారం నశనానికి ఎక్కువ ఉంటుంది, వినరు, చెప్పేవాడిని కూడా ద్వేషిస్తారు, నేర్పించడానికి దిద్దుబాటు చేయడానికి ప్రయత్నించిన వాళ్ళని కూడా ద్వేషిస్తారు. నువ్వు ఇలా ఉండటం కరెక్ట్ కాదు, నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు, ఇది నీ ఫ్యూచర్కి ఇలా ఎఫెక్ట్ అయ్యిద్ది, ఇదిగో నువ్వు ఇలా ఉండు, ఇలా చెయ్యి, ఇలా జాగ్రత్త పడు అని పెద్దోళ్ళో చిన్నోళ్ళో మనకి చెప్పినప్పుడు మనం దాన్ని అనుసరించి దిద్దుకోవటం వినయం.